అందరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు నేను ఏమంటుంది ముందుకు వచ్చామంటే అరిసెలు చేస్తున్నాను. అది పాకం పడుతున్నా. అదే అది ఎలా చేస్తానో అంటే మేము ఎలా చేసుకుంటామో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే పాకం పడుతున్నా. ఇది వడపోయాలి. వడపోసినాక మళ్ళీ పిండి జల్లించేసి పాకం పట్టినాక చూపిస్తాను మీకు. ఓకేనా?
దేనికోసం అరిసెలు? ఎవరికి అరిసెలు? నా కోసమేనా?
దివ్యకి కావాలంట అరిసెలు. దివ్యకి అరిసెలు అంట. ఉట్టిగా నమ్మ చేస్తున్నా, చేయాలనిపించింది మీకు చూపించడానికి కోసం అని చేస్తున్నా. ఏదో ఒక పిండి వంట చేయాలి కదా, చేయాలనిపించింది అందుకని చేస్తున్నా. ఓకేనా? ఇప్పుడు మనకి శ్రావణ మాసం కదా, వరలక్ష్మి పూజ అవి వస్తున్నాయి కదా, ఊరికే ఒక పిండి వంట ఒక్కొక్కటి ఒకటి చేసి అక్కడ పెట్టడానికి కోసం చేస్తున్నా. సరేనా? మళ్ళీ చూపిస్తాను. సరేమ్మా, ఇగో పిండి మనం నానబెట్టుకున్న పిండి పట్టించుకొచ్చాం. ఇది మంచిగా జల్లించాలన్నమాట. కొంచెం కూడా మరమరాలు అదే పొలుకులు ఏమి రాకుండా పట్టించేయాలి. జల్లించేసి ఇలా ఇలా నా అద్ది పెట్టాలి. అద్ది పెట్టి పాకం అవగానే పోయాలి మనం. చూసారమ్మా, పాకం వస్తుంది, పాకం వస్తున్నది. ఇప్పుడు మనం పాకం తీసుకుంటున్నాం. కొంచెం మనం లే మనం మెత్తగా కొంచెం అలసి కావాలంటే ఇలాగా, లేదా కొంచెం కావాలంటేనేమో ఇంకా కొంచెం లేతగా తీసుకోవచ్చు, ఇంకా కొంచెం గట్టిగా తీసుకోవచ్చు. మేము ఇలా తీసుకుంటాం. ఇప్పుడు ఇప్పుడు మనం నెయ్యి వేసుకుందామా.
ఫ్రిడ్జ్లో పెట్టిన వల్ల అలా ఉంది, ఈజీ కరిగిపోయింది, మెల్ట్ అయిపోయింది.
ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, అందుకని అందుకే నెయ్యి అట్లా కనిపిస్తుంది.
చూసారమ్మా, ఇట్లా నేనైతే ఇలా చేసుకుంటాను. అంటే దీంట్లో వేసేసాను ఆల్రెడీ నేను, అయినా కూడా మనకి బాగా పైకి కనిపించాలంటే చక్కగా
తింటా తింటా మీకు
చక్కగా ఇలా చేసి
మీకు మీకు ఇది తింటా మీకు ఇది తింటా.
తింటామమ్మా. ఓకే, తింది కానీ చిచ్చు
గిజ్జుగాలు తింటా అంటాను,
జిజ్జుగాడు తింటాడంటమ్మా.
గిజ్జుగాలు తింటాడంటాను. అనకు అను అనకు.
ఆ జిజ్జుగాడు తింటాడంట. ఇట్లా పెట్టి తీసేసి మనం ఇలా నొక్కాలి. ఇలా నొక్కి మరీ గట్టిగా నొక్కినా టేస్ట్ ఉండవు, మామూలు సమానంగా నొక్కోవాలి. ఇదిగో ఇప్పుడు చేసినవేమో అరిసెలు. ఇదిగో అరిసెలు మొత్తం చూపించినాక, మొత్తం చేసినాక మీకు మళ్ళీ చూపిస్తా, ఓకేనా? చూసారమ్మా, ఈరోజు మనం అరిసెలు చేసాము. అరిసెలు చూసారా ఎంత సూపర్ వచ్చినాయో, చాలా బాగున్నాయి అరిసెలు. మేము ఇలా చేసుకుంటాం.
నేను చేసిన నేను చేసిన
మా జిజ్జిగాడు కూడా చేశాడు. చూసారా ఎట్లా ఉన్నాయో. ఇగో ఇట్లా అందంగానే చక్కగా మనం గట్టి కావాలంటే గట్టిగా చేసుకోవచ్చు, మనం మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగున్నాయంటే మేము ఇలాగే తింటాము. అందుకే నేను మరీ గట్టిగా చేసుకోలేదు, ఇలా చేసుకున్నా.
నేను తింటా నేను తింటా నేను తింటా నేను తింటా నేను తింటా నేను తింటా నేను తింటా.
ఈరోజు అరిసెలు చేసుకున్నా. ఎలా చేసానేది మీకు చూపించాను కదా. సరే సరే సరే,
ఇడ్లీ తింటాడంట.
ఆ జిజ్జిగాడు తింటాడంట. చూసారమ్మా ఈ అరిసెలు ఎలా చేసామో సేమ్ ఇలాగే చేసుకుంటాం మేము. మరో అంటే ఎప్పుడు వంట చేస్తున్నాను కాబట్టి, ఇప్పుడు శ్రావణ మాసం వచ్చింది కాబట్టి ఏదో ఒక ప్రసాదానికి వరలక్ష్మి పూజ రాబోతుంది కాబట్టి ఏదో ఐటమ్ చేయాలని నేను అరిసెలు చేశాను ఈరోజు. రేపు ఏం చేస్తాను మీకు చూపిస్తా. ఇది మనం అరిసెలు చేసినాక లాస్ట్ లో గిన్నె తీసి ఇలా పోలిక ఏదో అట్ట అంటాం కదా, అది కనిపిస్తుంది అట్లా వేయాలి కంపల్సరిగా. ఇట్లా మనం అరిసెలు చేసినాక లాస్ట్ లోది కొంచెం పిండి ఉంటే ఇలా అట్ట గిన్నె వేసుకోవాలి, మంచిది వేసుకుంటే.
ఇక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా.
ఇప్పుడు మనం అరిసెలు చేసాం, మేము అందరం తల ముక్క తింటాం, ఓకేనా? మరో వీడియోతో మేము ముందుకు వస్తా, ఓకేనమ్మా, బాయ్. మర్చిపోయాను,
బాయ్.
ఇది ఎలా ఉందో మీరు కూడా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తా. Lakshmi Kanajam, మీ లక్ష్మి. బాయ్ అమ్మా.